నీ లొల్లికి అగ్గిదలుగా ఈ లొల్లి చేయబట్టి నేను ఉండనే ఇంట్లో. ఈ అవ్వ కొడుకులు ఇద్దరు మంచిగా చల్లగా ఉండుర్రి. ఏదైనా దేవస్థానం చూసుకున్నా దేవస్థానం కాడ మనశ్శాంతిగా ఉంటేనే. బీరువల నాకు కాలు లేక పాత చీరల మూట కట్టిన నా బట్టలు ఏడున్నాయే, జర తెచ్చి నీకు పుణ్యం ఉంటది.
ఇగో.
పోతానా, పైలాంగుండూరి.
పోతావో, ఎవరిని బెదిరిస్తున్నావు? నాకేం భయం కాదు.
అబ్బో, అయితే గీతే నాకు భయం అవుతుంది, నీకెందుకు భయం అవుతుంది? నీ భయం సంగతి చూపెడతా, గీ గోళం కాడికి రా. ఈ రాయి ఎందుకు మునిగిందో చెప్పే.
బరువు ఉన్నది కాబట్టికే మునిగింది.
కాదు కాదు, నేను చేతులకెళ్ళి ఇడిచిపెట్టినా కాబట్టి అది మునిగింది. నేను పోయినాక మీ సంగతి కూడా గోళంలో రాయి లెక్కనే.